ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడి సిగ్గులు ఎదుర చాల ఏంద్రైవి చీపుగా చీపులిక్కరు ఆవకాయ అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుకున్నాను అంకుల్ నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని

కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కోల్ అడిగి కదరా చేతు అన్న తీసుకోబెట్టా థ్యాంక్ యూ బాగా రా సి అంకుల్ ఏ ఆగో ఎవడరా నువ్వు దెంతోని దేంతో దీంతో దాంతో ఆంతోని ఇంతో కాదు అంకుల్ ఆంటనీ ఆంటనీ రాడ్రీ క్వెస్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ళ నుంచో అంకుల్ పరిచయమే పది నిమిషాలు కాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లాడుతున్నాను మీరు బిహేవ్ యూర్ సెల్ఫ్ అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్లైట్ లెంత డిస్కషన్ ట్యూబ్ లైట్ పెడతలే ఎవడరా వాడు ఎలక్ట్రిషియనా ట్యూబ్ లైట్ అంటున్నాడు అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది చెప్పో ఎందుకు బోర్డు అవి తీసుకో ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ ఇగో నీ అని గిఫ్ట్ తీసుకొచ్చా హ్యాపీ బర్త్ డే మా అయ్య పోతూ పోతూ కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ అండి రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు అందుకేనా అన్నా క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్న మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్నా అంత బాగానే ఉండేరా కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లో ఒక వైరస్ని తీసుకొచ్చు లవ్ ఓకే ఓకేనండి ఆరో చూసిన అవ్వరు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కాళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున నేను ప్రేమిస్తులో బదులు ఆన్లైన్ అని పిచ్చుకు ఉండే అనిపిస్తే అర్జున్ రెడ్లో కొండలుగా ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు అయితే స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పస్తే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది అగనగడి కావ్యనా కాచిగూడ కావ్యనా కర్మన్ కావ్యనా శృతి ఏం చెప్తున్నా అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ మేడం టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ ఒక కప్పు కాఫీ ఇలా అడుక్కు సిగ్గులేదా ఏం సారీ ఇది నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవ్వులు నవ్వడం కాదురా నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయండి నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ నా సిలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్లో సినిమాలను లవ్ చేసిన సైలెన్స్ ఏంది రా సైలెన్స్ చదువుకొని లైబ్రరీకి వస్తారా ఇంటికో ఇంటి అమ్మాయి లేని కల నేను పడలే ఎందుకు మామ వచ్చి పడిపోద్దు మామ అంటే లేడీస్ మ్యాట్స్ కదా హ్యాండ్ స్వెట్టింగ్ లెగ్ షేకింగ్ షైస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మామా అశోక్ చేస్తారు మన జడ్డీ లాగా మధ్యలోకి నన్ను ఎందుకు లాగుతున్నావు రా నేను జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే నా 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 మామా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ లైఫ్ పార్ట్నర్స్ మీరెంత కొట్టుకున్న కథలు వాడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారు ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లని కలపడి పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మా ఇది గ్యారెంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు

హాయ్ డీడీ ఏంటి లైబ్రరీలో తెగా పద్దాలు చెప్తున్నావు నీకెవరూ ఇంప్రెస్ అవ్వరు నేను ఎవరు ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వు అంటే మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరూ ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయిరా నీ కొంచెం వారం అనిపించట్లే హార్రైటింగ్ చూసుకొని రేయ్ ఆ హార్డ్రైటింగ్లో కరోస్ ఎందుకు తెలుసా అమ్మాయిలకి కూడా కరోస్ ఉంటాం కాబట్టి లెటర్ అమ్మాయి డీడి ఏ బోకన కొడుకు రాసాడు రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమాతానో మీకు తెలుసా రే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇన్ని లత్ కోర్పలు చేసి ఉంటాయి ఇట్లా చెప్పి అట్లాంటిది ఇవాళ మీరు నాతో అరే అరే డీడి ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే డీడీ డిడియా ఏంటి కార్డు కమ్మాయా కంపెనీస్ క్రెడిట్ కార్డా ఏ మనోడు కానీ సీన్ లేదు మూసుకొని ఫోన్ ఇపే డిడి ఫోన్ ఆడంటే ఓకే మీరు ఎందుకు కొడతారా ఏ మా డాడీ చెప్పినా ఇట్ అను చేయదని డాడీ హలో మామా లేడీస్ రా నేను హ్యాండిల్ చేస్తాను ఇచ్చే హలో ఎవరు మీరు నేను లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెడీ క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిండ్రా అవును కాపి దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా మమ్మల్ని లేడీస్ మామా అసలు ఎవరండి మీరు మీ పేరేంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ అవర్ జర్నీ నిజంగా నా అమ్మాయి మామా ప్రైస్ ద లార్డ్ జని ప్రైజ్ ద లార్డ్ డిడి నీ ఫ్రెండ్ ఉన్నాడే వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో ఈ రోజు ల్యాబ్ లో ఏమైందో తెలుసా ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అన్నీ చేయాల్సిందే అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఒక్క రోజు అయినా ఈరోజు సోలుగా చేయమంటే మాత్రం ఫాస్ట్ గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేనేమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి నీ ఫోన్ చేసిండు అరే తర్వాత డ్రాప్ చేయి చెప్పిండు కాకపోతే నేను ఉన్నా కాబట్టి డ్రాప్ చెప్పినా బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వంద వాడనా అశోక్ థ్యాంక్స్ ఫస్ట్ డే నేను హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు ఇట్స్ నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నాకు పురుగులా చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే ఇట్స్ నాట్ ఓకే నాకేం తక్కువ మా ఏరియాలో పది మంది ట్రై నమ్మట్లేదా చేస్తున్నారు లవ్ చేస్తున్నావా లేదా సారీ జని నేను మూ అన్ అయిపోయా అదేంటి ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది ప్రపంచంలో అమ్మాయిలు ఉంటే నేను జెస్సీ లవ్ చేస్తా తొమ్మిది మంది ఉన్నారు జన్ని పుణ్యమాని అశోక్ గడి నవ్విండు వెన్నీ కనిపెట్టడానికి డిడి బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ రోడ్ ఎక్కిం ఇక ఆడికి వెళ్ళి శురు అయింది